Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాగు స్టాక్ చూసుకుంటే ఈరోజు 24,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే అనంతపురంలో 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక అనంతపురంలో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 330 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹330 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక కలికిరిలో 15 కేజీల బాక్సులు ఇక్కడ కూడా దిగుమతి ఎందుకంటే పెరిగింది. ఇక్కడ మూడో రకం, సారీ, థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు ఒక ఐటము, 300 ఒక ఐటము టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ₹300 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.